ఈరోజు ఉన్నావ్లో జమ్మూ కాశ్మీర్లో ఏదైతే సంఘటన జరిగిందో అత్యంత దారుణమైనటువంటి సంఘటన. 44 మంది సిఆర్పిఎఫ్ జవాన్లను పొట్టన పెట్టుకున్నటువంటి కొన్ని ఉగ్రవాద సంస్థలు, ఆ ఉగ్రవాద సంస్థకి ముస్లిం ఒక పేరు అని చెప్పేసి పెట్టుకొని ఈ రకంగా ముస్లింల మీద ఇటువంటి మాటలు చేయడం, లేకపోతే ఇస్లామిక్ ఉగ్రవాదం అని చెప్పి చెప్పడం ఎంత మాత్రం కూడా సమంజసం కాదు. వాస్తవానికి ఖురాన్లో సూర్య అల్మాయిదా దాని ప్రకారంగా 5:32లో అల్లా సుబ్హానహు వ తఆలా డైరెక్ట్గా ఖురాన్లో ఈ రకంగా చెప్తున్నాడు, ఒక మనిషి ప్రాణాన్ని హరించినటువంటి వాడు సర్వ మానవత్వం యొక్క ప్రాణాన్ని హరించినట్టే, అదే రకంగా ఒక మనిషి ప్రాణాన్ని కాపాడిన వాడు సర్వ మానవత్వాన్ని కాపాడినట్టే అని చెప్పేసి ఇటువంటి మెసేజ్ని ఇచ్చినటువంటి ఒక మతం ఏ రకంగా ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుంది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాం. ఏదైతే ఉగ్రవాదం ఉందో దానికి ఇస్లాంతో ఎటువంటి ఇదే లేదు, సంబంధమే లేదు. ఇస్లాం అనేది శాంతికి మారుమూలమైనటువంటి ఇస్లాం. కాబట్టి ఈరోజు ఏదైతే ఈ సంఘటన జరిగిందో యావత్తు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ముస్లిం సోదరుడు కూడా ఈరోజు మనం సైన్యంతో ఉన్నామని చెప్పేసి ఈరోజు మసీదుల్లో సైతం ఈరోజు ముస్లిం సోదరులు ముందుకు వచ్చి ఎవరైతే ఆ 44 సోదరులు, మన సోదరులు, మన జవాన్లు ఎవరైతే ప్రాణాలు త్యాగం చేశారో, షహీద్ అయ్యారో వాళ్ళ యొక్క మా ఆత్మలకు శాంతి కలగాలని చెప్పేసి, అదే రకంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి అందరికీ కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఈరోజు ఇక్కడ ఇటువంటి నిరసన కార్యక్రమాన్ని మొత్తం విజయవాడ మొత్తం అన్ని మసీదుల్లో కూడా చేయడం జరిగింది. ఎస్పెషల్గా ఆటోనగర్లో ఉన్నటువంటి ఈ మసీదులో దానికి ఇనిషియేటివ్ తీసుకోవడం అనేది చాలా అప్రిషియేట్ చేసేటటువంటి విషయం. కాబట్టి ఇంతటితో మేము ఒకే ఒక మాట చెప్తున్నాం, రానున్న రోజుల్లో ఎందుకంటే ఎలక్షన్స్ కూడా దగ్గర ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఒక ఎలక్షన్ స్టంట్గా కూడా భావించవచ్చు. కానీ మన దగ్గర ఆధారాలు లేవు కాబట్టి మనం ఎటువంటి మాటలు మాట్లాడటానికి లేదు. ఎందుకంటే 3 రోజుల క్రితమే కేంద్ర సంస్థలు మరియు అదే రకంగా అమెరికన్ నిఘా సంస్థలు కూడా దీని మీద హెచ్చరించడం జరిగిందని చెప్పేసి ఈరోజు ప్రముఖ పత్రికల్లో ప్రతి దాంట్లో కూడా రావడం జరిగింది. అయినా కానీ ఇక్కడ నిఘా వర్గాలు పూర్తిగా విఫలమైనాయని చెప్పేసి ఇక్కడ ముమ్మాటికి చెప్పొచ్చు. కాబట్టి ఏది ఏమైనా కానీ ఎవరైతే ప్రాణాలు త్యాగం చేశారో వాళ్ళు మా సోదరులతో సమానం. కాబట్టి మేమైతే ఇక్కడ ఒకే నినాదాన్ని ఇస్తున్నాం, హిందూ ముస్లిం.